Hello friends, welcome back to my channel. రోజు వీడియో వచ్చేసి మనం ఇంట్లో పెంచుకునే పూల మొక్కలకి ఎక్కువగా పూలు రావాలి అంటే మనం మొక్కలకి ఎక్కువ ప్రోటీన్స్ ఉన్న ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. ఎక్కువ ప్రోటీన్స్ ఉన్న ఫెర్టిలైజర్స్ ఇవ్వటం వల్ల మొక్కలు చాలా బలంగా పెరుగుతాయి, పువ్వులు కూడా చాలా చక్కగా మంచి కలర్తో పెద్ద సైజులో వచ్చేస్తాయి. ఇలాంటి ఎక్కువ ప్రోటీన్స్ ఉన్న ఫెర్టిలైజర్ ఈరోజు మనము తయారు చేసుకుందాము. అది ఎలా ఇవ్వాలి మన మొక్కలకి, అవి ఎలా ఇస్తే మనకి ఇన్ని మల్లెపూలు కానీ ఏ పూలైనా వస్తాయి అనేది వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మొదటిసారి నా ఛానల్ చూసేవారు నేను చెప్పే ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ దాకా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. మనం తీసుకునే ఫెర్టిలైజరు ఒక స్పూను నువ్వులు, ఒక స్పూను ఆవాలు, ఈ రెండింటిని తీసుకుని చక్కగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇలా ఒక బౌల్ ఏదో ఒకటి ప్లాస్టిక్ది తీసుకుని అందులో ఇది మొత్తాన్ని వేసేసుకుని అందులో కొంచెంగా బియ్యం కలిపిన వాటర్, కడిగిన వాటర్ ఉంటాయి చూసారా, వాటిని యాడ్ చేసుకుని ఈ విధంగా బాగా కలికేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ నువ్వులు ఆవాల్లో మనకి ఎక్కువగా ప్రోటీన్స్ ఉంటాయన్నమాట. ఆ ప్రోటీన్స్ పూలు పూసే మొక్కలకి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ఈ ఫెర్టిలైజర్ అంటే మనం ఎక్కువ ప్రోటీన్స్ ఉన్న ఈ నువ్వులు ఆవాలు ఉన్న ఈ ఫెర్టిలైజర్ మన మొక్కలకి ఇవ్వటం వలన రూట్స్ బలంగా తయారవుతాయి. ఆ రూట్స్ బలంగా ఉన్నప్పుడు మొక్క కూడా చాలా స్ట్రాంగ్గా అయ్యి పెద్దగా అయ్యి మంచిగా ఫ్లవరింగ్ రావటానికి సో దోహదపడుతుంది. ఎప్పుడైతే రూట్స్ బలంగా ఉండి మొక్క బలంగా ఉందో పూలు అవి మనకి చక్కగా వచ్చేస్తాయి. ఇంకా పువ్వులు రావటమే కాకుండా ఎక్కువ ఆకులు కూడా వస్తాయి, మొక్క కూడా చాలా స్ట్రాంగ్గా కూడా తయారవుతుంది. మల్లెపూల సీజన్ కదా, ఈ ఫెర్టిలైజర్ మల్లె మొక్కకి చాలా బాగా హెల్ప్ అవుతుందనే చెప్పాలి. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను. ఈ మొక్కకి చాలా ఫ్లవర్స్ వచ్చేసాయి. నేను మళ్ళీ ప్రూమింగ్ చేశాను. ఇప్పుడు మళ్ళీ కొత్తగా చిగుర్లు ఆకులు కూడా వచ్చేసాయి. ఇప్పుడు మల్లెల సీజన్ కాబట్టి రిచ్ ప్రోటీన్స్ ఉన్నటువంటి ఫెర్టిలైజర్ కనుక మనం మల్లె మొక్కకి ఇచ్చాము అంటే మనకి ఎక్కువ పూలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మల్లె మొక్కలకి ఎక్కువ పూలు రావాలన్నా, మొక్క చక్క బలంగా పెరగాలి అన్నా నేను చాలా వీడియోస్ పెట్టానండి. ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి ఆ వీడియోస్ అన్నీ చూశారు అంటే మీకు ఒక ఐడియా వస్తుంది. ఆ ఈ వీడియోతో పాటు ఆ వీడియోస్ కూడా ఒక్కసారి చూడండి. ఎర్త్వార్మ్స్ చూసారా ఎన్ని ఉన్నాయో నా మొక్కలు.
చాలా చాలా ఎర్త్ వామ్స్ ఉన్నాయి. మనం ఇచ్చే ఫుడ్ వల్లే ఇన్ని ఇన్ని ఎర్త్ వామ్స్ పుడతాయి అన్నమాట. చాలా మంది సమ్మర్ వచ్చే ముందే రీపాటింగ్ చేసేసి ఉంటారు, లేకపోతే కొత్త కొత్త మొక్కల్ని కొని తెచ్చి మన కుండీల్లో పెట్టుకుని ఉంటారు కదా. ఇప్పుడు వాటికి ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి పూలు రావడానికి చూద్దాం మనం. ఫెర్టిలైజర్ ఇచ్చే ముందు నేనైతే ఈ వర్క్ కంప్లీట్ చేసేసాను. మీరు ఫెర్టిలైజర్ ఇచ్చే ముందు కనుక ఎండిపోయిన కొమ్మలు ఏమైనా ఉన్నా, పూలు పూసేసినవి ఏమైనా ఉన్నా వాటన్నిటిని కూడా రిమూవ్ చేసేసేయండి. నేను ఆల్రెడీ చేసేసాక నాకు చిగుర్లు వచ్చాయన్నమాట. అందుకని మీరు ముందుగా అలా అన్నీ ఎండిన ఆకులు కొమ్మలు అన్నిటినీ రిమూవ్ చేసేసుకోండి. ఇంకొక విషయం, ఇలా చిగుర్లు ఉంటాయి చూసారా, ఇక్కడ ఎప్పుడు కూడా మల్లె మొక్క, గులాబీ మొక్క ఆకుల దగ్గర నుంచి పూలు వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి మనం ఏంటంటే ఇలా ఉన్న కొమ్మలని కొంచెంగా పించి చేసేయాలి. ఇలా పించి చేసామనుకోండి, అక్కడి నుంచి రెండు చిగుర్లు వచ్చి అక్కడి నుంచి మొగ్గలు వచ్చేస్తాయి. ఎక్కడైనా సరే ఇక్కడ ఇక్కడ రెండు ఉన్నాయి చూసారా ఆకులు, ఈ రెండు ఆకుల్ని ఇలా పించి చేసేయాలి. ఇలా పించి చేసేసి మనం ఫెర్టిలైజర్స్ ఇస్తే చక్కగా మనకి ఫ్లవరింగ్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఒక పార్ట్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్. ఇది మందార అనమాట, ఎర్ర మందార. ఒక చిన్న స్టెమ్ని ఇలా థమ్స్అప్ బాటిల్లో పెట్టాను. నాకు చూడండి ఫ్లవర్స్ రావటమే కాకుండా మొగ్గలు కూడా వచ్చేస్తున్నాయి. మనం కుండీలే కావాలి అక్కర్లేదు అని అనుకోక్కర్లేదు, ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టి కొనక్కర్లేదు. ఇంకా వెయిట్ మనం టెర్రర్స్ పైన పెట్టినప్పుడు హెవీ వెయిట్ ఉంటాయి కదా, ఆ వెయిట్ కూడా లేకుండా ఇలా వాటర్ బాటిల్లోనే మనం మొక్కల్ని పెంచుకోవచ్చు. నేను ఇంకొక వీడియోలో మీకు ఎలాంటి మట్టి ఇవ్వాలి వాటర్ బాటిల్లో మొక్కలకి, ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి అనేది కూడా షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఆ కుండీలో మట్టి మీకు తక్కువగా ఉందనుకోండి, కొత్త మట్టిని యాడ్ చేసుకోండి. అలాగే ఎక్కువగా ఉందనుకోండి, ఆ మట్టిని తీసేసి ఫెర్టిలైజర్స్ ఇచ్చాక కొత్త మట్టిని దీనికి యాడ్ చేసుకోవాలి. ఇలా మట్టిని లూజ్ చేసుకోవాలి. లూజ్ చేసుకున్నాక మనం ఇప్పుడు ఫెర్టిలైజర్ ఇచ్చేస్తాం కదా, ఆల్రెడీ వాటరింగ్ చేసేసారు, అందుకని మీరు రేపు టూ డేస్ దాకా వాటరింగ్ చేసుకోకుండా ఉంటే సరిపోతుంది. ఇలా ఫెర్టిలైజర్ ఇచ్చినా సరే పైన కొంచెం కొత్త మట్టిని కప్పేశారనుకోండి, చీమలు అవేవి పట్టకుండా ఉంటాయి, మంచిగా ఎండకి కూడా అది ఎవాపరేట్ అయిపోకుండా ఉంటుంది. ఫెర్టిలైజర్ మొక్క చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. మీరు ఏ ఫెర్టిలైజర్ ఇచ్చినా సరే పైన కొంచెం మట్టితో కప్పటం మాత్రం మర్చిపోకండి. ఫెర్టిలైజర్ని తయారు చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ అండ్ రిచ్ ప్రోటీన్స్ ఉన్నటువంటి ఫెర్టిలైజర్ మన మొక్కకి మనం అందిస్తున్నాము. నేను నా మల్లె మొక్కకి ఇచ్చేసాను. అలాగే మీరు కూడా మీ మొక్కలకి కూడా ఇలాంటి మంచి ఫెర్టిలైజర్ని యాడ్ చేయండి ఫ్రెండ్స్. మస్టర్డ్ కేకు ఆయిల్ తీసేసినటువంటి కూడా దొరుకుతుంది, అది కూడా మీరు తెచ్చుకొని వేసుకోవచ్చు. మనం బయటకు వెళ్లకుండా ఇంట్లోనే ఇలా చేసుకోవటానికి నేను ఆవాలని నువ్వులని ఇలా మిక్సీ పట్టేశాను. మీకు అవి ఆయిల్ తీసినవి దొరికితే కనుక దాన్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ ఈరోజు వీడియో ఈ వీడియో కనుక నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks you thank you for watching.